Hi hello welcome back to creative living. ఇవాల్టి స్పెషల్ the best రాగి దోశ. ఇది ఎంత హెల్తీనో అంత టేస్టీ కూడా. చాలా బాగుంటుంది ఈ రాగి దోశ. ఎంత తిన్నా కానీ టమ్మీకి చాలా లైట్గా అనిపిస్తుంది. మామూలుగా రాగి దోశ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, అంతెందుకు నాకే ఇష్టం ఉండదు. కానీ ఈ రాగి దోశ తింటే మీరు చాలా బాగా ఇష్టపడతారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఐదు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సోంపును యాడ్ చేసుకోవాలి. సోంపును యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఇక్కడ చూపించిన కప్పుతో వన్ కప్పు దాకా రాగి పిండిని తీసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బెలూన్ విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ పిండి బ్యాటర్ వచ్చేంత వరకు నీళ్లు పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న రాగి మిశ్రమాన్ని ఒక ముప్పై నిమిషాలు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి అది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ రాగి దోశలను వేసుకోవాలి. ఈ రాగి దోశలు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో అయితే రావు. వీటిని ఇలాగా రవ్వ దోశల మాదిరిగా పోసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ రాగి దోశ పైన చుట్టూరు ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ రాగి దోశను ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ రాగి దోశ రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే రాగి దోశ రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
చేయగా అన్నీ మర్చిపోతున్నావు.